హన్మకొండ జిల్లా శాయంపేట మండలం కొప్పుల గ్రామంలో గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వినాయక ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. కావున గణనాథుని పూజలతో, పండ్లతో, పూలతో అభిషేకాలు నిర్వహించడం జరిగింది. గణనాథుని కోరిన కోరికలు కొంగు బంగారం అవుతుందని భక్తులు నమ్మకంతో పూజలు నిర్వహిస్తారు. అనంతరం మహా అన్నదాన కార్యక్రమంలో మహాప్రసాదాన్ని స్వీకరించారు భక్తులు.
గణపతి బప్పా గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కే. కొప్పుల గ్రామంలో మరి గ్రామ పంచాయతీ ఆవరణలో ఉన్నటువంటి గణేష్ ఉత్సవంలో భాగంగా ఉత్సవ కమిటీ వాళ్ళు సుమారు ఒక ఇరవై మంది సభ్యులు ఉన్నారు. ఇందులో భాగంగా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మరి ప్రతినిత్యం ప్రతిరోజు మరి గత రెండు సంవత్సరాల నుండి మరి అన్న అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి ఈ అన్నదాన కార్యక్రమానికి కొప్పుల గ్రామ ప్రజలు అధిక అధిక సంఖ్యలో పాల్గొని మరి అన్నప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్ర కావాలని చెప్పేసి కోరుకుంటున్నా. మరి ఇలాంటి కార్యక్రమము మరి ప్రతిరోజు నిర్వహిస్తాము, ప్రతి సంవత్సరము నిర్వహిస్తామని చెప్పేసి మరి కమిటీ వారి తరఫున తెలియజేస్తున్నాను.